హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 2వ తారీఖు 9వ నెల 2024న సాయంత్రం 5 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుందండి. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నాను, మిస్ కాకుండా చూడండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. మరి సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చూడండి షెవర్లెట్ బీట్. షెవర్లెట్ బీట్ అంటే ఒక బ్రాండ్ అండి. 30 మైలేజ్ వస్తుందండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, 15 మోడల్ బండి ఈరోజు మన ముందుకు వచ్చింది. షెవర్లెట్ బీటు కలర్ చూడండి, సూపర్గా ఉంది. మరి 3 టైర్లు, కొత్త టైర్లు, సీల్ టైర్లు, new tyres, new battery, AC system, centre lock, సూపర్గా ఉందండి కండిషను. మరి జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక బ్రాండ్ ఐటమ్, నా ఓన్ వెహికల్, మినిస్టర్ తోలండే వెహికల్ అండి. అదేవిధంగా XUV 500 అంటే ఒక బ్రాండ్. మరి 2012 ఈ వెహికల్ చూడండి, నెంబర్కి వెళ్ళండి డబ్బులు. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. 4,75,000కు చెప్పానండి. ఈ వెహికల్ మీరు ఏం చేసుకున్నారు, మరి మిస్ అయ్యారండి, సోల్డ్ అవుట్. మరి చూడండి, ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా సఫారీ, టాటా సఫారీ 2007, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు చూడండి. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళు క్యాన్వాయింగ్ లో ఇదైండేదండి. మరి సార్ వారిది ఈ వెహికల్ క్యాన్వాయింగ్ లో తిరిగిండేది. ఈ వెహికల్ కూడా తక్కువ రేటు. మరి ఎంత రేట్ అంటారా, మరి చూడండి, కేవలం 2,25,000. మరి అదేవిధంగా చిన్న ఫార్చునర్ లాగా ఉంటుందండి ఈ వెహికల్. చూడండి, సూపర్ గా ఉంది, కండిషను ఎక్సలెంట్ గా ఉంది. డీజిల్ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, 3,50,000 చెప్పా, 325K వదులుతానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, డీజిల్ వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా ఇనోవా 2007 మాడిఫై చేశారండి, సూపర్ గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote. మరి లోపల ఇంటీరియర్ కూడా బాగుంది చూడండి వెహికల్ కండిషను. ఈ వెహికల్ సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ స్కార్పియో 2008, పేపర్ టైం అయిపోయింది, రెన్యువల్ చేయించుకోవాలా. ఎంత కాస్ట్ అంటారా, 1,30,000కే వదులుతానండి. అదేవిధంగా మా ఓనర్ వారిది ఈ జీపు చూడండి, మా ఓన్కి పెట్టుకున్నాం. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక బ్రాండ్ అండి, 2008, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, స్క్రీన్ టచ్ కూడా ఉందండి. సినిమాలు కూడా చూసుకోవచ్చు. 22-20 మైలేజ్ వస్తుంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, 44 అలావిల్స్. స్విఫ్ట్ cars చాలా మంది అడుగుతుంటారు, రాండి మా ముందుకి ఈరోజు తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి, మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి, వెహికల్ అంతూ చెక్ చేసుకోండి, తీసుకోండి. ట్రస్ట్ రైల్ వేసి బండి అంతూ రిటర్న్ అంతూ తీసుకోము, మీరిచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తామండి. కాబట్టి మీరు గుర్తు చేసుకోండి, వెహికల్ అంతూ తీసుకుంటే రిటర్న్ అంతూ తీసుకోం. చూడండి, Honda Amaze 2013 top end model, diesel vehicle, 22-23 mileage కూడా వస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి మా ముందుకు వచ్చింది కేవలం 2,75,000, అంటే 2,75,000 రూపాయలు. ఎన్ఓసి కర్ణాటకకు వచ్చింది. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, షెవర్లెట్ బీట్ 30 వస్తుందండి మైలేజ్, డీజిల్ వెహికల్. కలర్ చూడండి సూపర్గా ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, లైఫ్ ఉంది, ఏసీ సిస్టమ్, టోకన్తో పాటు సెంటర్ లాక్, రిమోటు అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 2 lakhs ఇస్తానండి, అంటే 2 లక్షలకే వదులుతానండి. అదేవిధంగా వేగనార్ అంటే ఒక బ్రాండ్ అండి. 2010 చూడండి, ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. పెట్రోల్ వెహికల్ సూపర్గా ఉంది. కండిషను అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, మరి టైర్ కండిషన్ కూడా 2 సీల్ టైర్లు కూడా ఉన్నాయండి. మరి స్క్రీన్ టచ్ ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,90,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. పోలో అంటేనే ఒక క్లారిటీ. మరి నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, డీజిల్ వెహికల్ 22-20 mileage వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,55,000కే వదులుతానండి. పోలో 2011. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా డస్టర్ అంటే సూపర్గా ఉందండి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ మోడలు. మరి చూడండి, 13 మోడల్ అండి. డస్టర్ అంటే ఒక బ్రాండ్, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 3,35,000కే ఇస్తానండి. AC system, central lock, remote, all vehicle ఈ రోజు చూపిస్తున్నానండి. కేవలం 3,35,000కే ఇస్తున్నాను. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారని కూడా లైవ్ లో చూపిస్తున్నా. మా మాటలు నమ్మకం లేకపోతే క్లారిటీగా మీరు మెకానిక్ ను ఎంట పెట్టుకొచ్చుకోండి సోదరులారా. ఆల్ వెహికల్ ఈరోజు చూపిస్తున్నాను. మరి అడ్రస్ అడుగుతుంటారు, మదనపల్లి, అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్ లో ఉంటాయండి. అదేవిధంగా చూడండి, షావర్లెట్ యూయో అంటే కన్నా షావర్లెట్లోనే ఒక బ్రాండ్ ఐటము ఇది. చూడండి, petrol vehicle, colour red colour, super గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, top end model, air bags కూడా ఉన్నాయండి. 2006, ఇంకా 1.5 year 2 years paper కూడా ఉన్నాయి. కేవలం 1,75,000కే వదులుతానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, సూపర్ గా ఉంది. ఇండిగో సిఎస్ 2010 సూపర్ గా ఉందండి. ఏసీ, సెంటర్ లాక్, రిమోట్ అన్నీ ఉన్నాయండి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ కూడా వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా?
35,000కే వదులుతానండి. స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే 2010 మోడలు. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 2,50,000కు వదులుతానండి. సెంట్రల్ లాక్, ఏసీ సిస్టమ్ అంతా ఎక్సలెంట్గా ఉందండి. అది వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. స్విఫ్ట్ డిజైర్ ఈరోజు మన ముందుకు వచ్చింది. 10 మోడల్, 2,50,000. జీపులు అబ్బా ఈ రోజు వదులుతున్నానండి. బంపర్ ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 3 లక్షలు, రెండు వెహికల్ 3 లక్షలు, 9 లక్షలు పెట్టిండా ఈ రోజు 3 లక్షలకే ఇస్తా. పేపర్ రెన్యువల్ చేయించుకోవాలా. మరి ఎమ్మెల్యేలు మినిస్టర్లు తోలంటే వెహికల్ సినిమాలో కూడా వచ్చింటుంది షూటింగ్లో. 3 లక్షలకి ఎవరు ఇస్తారండి? ఖాళీ ఒక్క జీపు, టైర్లు రావండి. 3 లక్షలకి రెండు వెహికల్, బంపర్ ఆఫర్. రాండి అయినంత త్వరగా.